దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సముద్రం లోపలికి పోయి ఈత కొట్టి లోపల పోయి కృష్ణుని పూజ చేసే అవకాశం ఉన్నది. కానీ మణిపూర్లో గత 9-10 నెలల నుంచి అక్కడ అవాంఛనీయ సంఘటనలు జరుగుతుంది. ఇప్పటికి ఒక 100 మంది దానికా చనిపోవడం జరిగింది. లా అండ్ ఆర్డర్ లేదు, మహిళలకు రక్షణ లేదు. కానీ అక్కడికి పోయేటందుకు టైం లేదు, కానీ కృష్ణుని పూజ చేసేటందుకు ఆయనకు టైం ఉన్నది. ఇంకో పక్క ఈ సంకల్ప యాత్ర అని బీజేపీ పెడితే కేంద్రం నుంచి మంత్రులు రావడం, అశ్విని కుమార్ చౌబే నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఏందైనా భాష? రాహుల్ గాంధీ అట్ట పప్పు అట, revanth reddy అట్ట డప్పు అట. ఏం భాష రా బాబు? ఇక కొన్ని రోజులలోనే రాహుల్ గాంధీ జైలుకు పోతాడట. ఏం పాపం చేసిండని, ఏం మర్డర్ చేసిండని ఆయన జైలుకు పోతాడు రా బాబు? అసలు మీరు ఏం చేసిండ్రని నేను అడుగుతున్నా. ఈ భారతదేశంలో 10 ఏళ్లలో ఇచ్చిన ఒక్క వాగ్దానం కూడా పూర్తి చేయలే. 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలే. అదేవిధంగా పబ్లిక్ సెక్టర్లను ప్రైవేట్ చేయడం, డిమానిటైజేషన్ చేసి పేద ప్రజలలో నోట్ల మట్టి కొట్టారు. బ్లాక్ మనీ తెచ్చి 15 లక్షలు జమ చేస్తున్నారు. దాని గురించి లేక అది చెప్పకుండా ఇంకా సంకల్ప యాత్ర, ఈ సంకల్ప యాత్ర ఏముద్ధరించిందని తిరుగుతున్నా నాకు అర్థమైతే లేదు. కేవలం అయోధ్యలోనే రాముడు ఉన్నాడు, మేమే కట్టించినాం, రామును మేమే పుట్టించినాం, సెంటిమెంట్ ఓట్లకే సిద్ధమైన తప్పితే కాశీ షురు అయిపోతుంది, అదేవిధంగా ద్వారకా షురు అయిపోతుంది. దేవుళ్ళ మీదనే ఓట్లు తీసుకోవాలనేది వీళ్ళ కల్చర్ ఉన్నది. ఈ భాష, ఈ ఆలోచన వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా అభివృద్ధి లేనే లేదు ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో. భాష మార్చుకోండి. పప్పు ఆట ఇంకోటి తబలా కొడతాడా, మీరేం కొడతారా బాబు? మీరు జోకుతారా? ఏది కూరగాయల దుకాణంలో లెక్క జోకుతారా అని అడుగుతున్నా. ఏదైనా దీన్ని నేను ఖండిస్తున్నా. ఇప్పటికన్నా ప్రధానమంత్రిని కోరేది ఒకసారి మణిపూర్ పొమ్మంటూ అడుగుతున్నా. ప్రజలు ఏ విధంగా ఉంటున్నో తెలుసుకుంటున్నా. దానికి మా రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ తిరిగాడు, ఇప్పుడు న్యాయయాత్ర చేస్తుండు. ప్రజలకు న్యాయం దొరకాలని న్యాయయాత్ర చేస్తే ఆయనను కూడా గుళ్ళల్లోకి రాణిస్తలేరు. గుడి ఇలా అయ్య జాగి రారాబోయి దేవుడు అనేవాడు అందరికి ఒకటే. దేవుడు కూడా పరిశాన్ ఉన్నాడు ఆయన.
కృష్ణుడు కూడా అనుకోవచ్చు, అరే వీళ్ళు మానవ సేవ చేయమంటే మానవులు విడిచిపెట్టి నా సేవ చేస్తున్నారు ఎవరో, ఆడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మానవ మహిళలను రోడ్డు మీద నడిపిస్తున్నారు, మానభంగాలు జరుగుతున్నాయి.